మీర్జాగూడ బస్సు ప్రమాదంలో గాయపడ్డ వారికి చికిత్స కొనసాగుతోంది. చేవెళ్లలోని పట్నం మహేందర్ రెడ్డి జనరల్ హాస్పిటల్లో 14 మందికి చికిత్స అందుతోంది. వీరిలో bus conductor Radha, head constable Venkataiah కూడా ఉన్నారు. 13 మంది ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉందని వైద్యులు చెప్తున్నారు. మరోవైపు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని మంత్రి దామోదర రాజనరసింహ పరామర్శించారు. మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
చేవెళ్లలోని పట్నం మహేందర్ రెడ్డి హాస్పిటల్లో 14 మంది బాధితులు చికిత్స పొందుతున్న పరిస్థితి నెలకొంది. చూసుకోవచ్చు, ప్రస్తుతం మనం చేవెళ్లలోని పట్నం మహేందర్ రెడ్డి హాస్పిటల్లో ఉన్నారు. ఆ బస్సులో ప్రయాణం చేస్తున్నటువంటి వెంకటయ్య అనే హెడ్ కానిస్టేబుల్ కూడా తీవ్రంగా గాయపడి ఇక్కడ ప్రస్తుతం మాత్రం చికిత్స పొందుతున్నారు. ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
సార్, నేను 6:20కి బస్ ఎక్కాము సార్ వికారాబాద్లో. 7:10-15 మధ్యలో యాక్సిడెంట్ జరిగింది సార్. బస్సులో నేను నిల్చున్నా సార్. ఒక 60 మంది వరకు ఉంటారు సార్ పబ్లిక్. మేము నిల్చున్నాం, ఫుల్ ఉంది బస్సు. అక్కడ ఉండి మేము ఇలా నిల్చున్నాం కాబట్టి మాకు దెబ్బ తాకి సౌండ్ వచ్చింది తెలుసు సార్. ఈ కంకర ఈడు వరకు మునిగిపోయింది, ఈ కాలు మొత్తం మునిగిపోయినాయి సార్. కాలు మాట్లాడుతున్నా కానీ నాకేం జరిగింది నాకు అర్థం కాలేదు ఆ టైంలో.
అంటే ఆ సమయంలో మీరు బస్సులో ముందు వైపు ఉన్నారా, వెనక వైపు ఉన్నారా?
మూడో సీట్లో ఉన్నా సార్, మూడో సీట్లో నిల్చున్నా, సౌండ్ వచ్చేసింది అంతే. ఇటు మళ్ళీ బయటకు మళ్ళీనా సార్, నేను సీట్ పట్టుకొని బయటకు మళ్ళీ నిల్చున్నా, సౌండ్ వచ్చింది. కంకర పడే వరకు నాకు ఏమైందో అర్థం కాలేదు సార్. ఇక అది
కంకర్లో కూరుకుపోయారు కదా మీరు, మిమ్మల్ని ఎవరు బయటికి తీశారు ఆ సమయంలో?
ఆ సమయంలో గన్మెన్ తీశారు సార్. మా వెనకాల ఎవరో గన్మెన్ మాకు వికారాబాద్ వాళ్ళే వేరే బస్సులు వచ్చారు వాళ్ళు. ఈ లోపు నేను కంకర దొబ్బుకున్నా సార్ బయటికి. ఒక ఆమె ముస్లాం ఉండే, ఆమె మొత్తం రాయి తీసాను, అప్పుడు చనిపోయింది ఆమె. తర్వాత మా గన్మెన్లు వచ్చేసి కంకర తీసి పైకి పట్టి లేపి ఆ గన్మెన్లు బయటికి తీశారు సార్ నాకు. అప్పుడు ఈ కాళ్ళకు రాసుకుపోయింది కంకర అంతా.
కండక్టర్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రమాదం జరిగినప్పుడు మీరు టికెట్లు కొట్టడం పూర్తయింది, ఆ సమయంలో ఎక్కడున్నారు మీరు?
నేను నా సీట్లోనే కూర్చున్నా. ఒక ఆమె చిట్టంపల్లిలో ఎక్కింది, ఆమెకి ఇచ్చిన తర్వాత కొంచెం మూవ్ అయిందో లేదో ఇది జరిగింది అంతే. ఇంకా మంది ఏమి ఎక్కలేరు, ఏం లేదు. నేను టికెట్లు అన్నీ ఇచ్చే కూర్చున్నా. నేను 16 సంవత్సరాలు 17 సంవత్సరాలు అయింది సార్, ఇంతవరకు నాకు అట్లాంటిది జరగలేదు. నేను ఇక అది ఊహించని సంఘటన ఇది, అంతే.
టిప్పర్ మొత్తం కూడా ఇటు బస్సు వైపు పడడం, ఆ టిప్పర్లో ఉన్నటువంటి కంకర కూడా మొత్తం కూడా బస్సులో పడటంతో చాలామంది కూడా ఆ కంకర్లో కూరుకుపోయిన పరిస్థితి నెలకొందని మాత్రం ప్రస్తుత ప్రత్యక్ష సాక్షుల కథనం. కెమెరా పర్సన్ నవీన్తో శ్రీధర్, TV9 Chevella.